నెల్లూరు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామిరెడ్డి మాట్లాడుతూ పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి నెరవేర్చారన్నారు. ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని కావలి నియోజకవర్గంలో విజయవంతంగా నిర్వహించడం జరిగిందన్నారు. గడిచిన 13 నుంచి 14 ఏళ్లుగా అధికారంలో ఉన్నా లేకపోయినా ఓడిపోయినా నియోజకవర్గ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యల్ని పరిష్కరిస్తూ వారికి అండగా ఉండడం జరిగిందని గుర్తు చేశారు. అందుకని నన్ను రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారని తెలిపారు. ఎమ్మెల్యేగా నేను నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశానన్నారు. నన్ను ఎదుర్కోలేకనే ప్రతిపక్ష టీడీపీ నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేద ప్రజలకి మంచి చేశాడో అదేవిధంగా ఈరోజు ఇచ్చిన హామీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో అదేవిధంగా నియోజకవర్గానికి ఇన్ఛార్జీలుగా ఉన్నారు వారందరూ కూడా గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని చేయమని చెప్పడం జరిగింది. దానికి అనుబంధంగా మేమంతా కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా పోవటం జరిగింది. వారి కష్ట సుఖాలు తెలుసుకోవటం జరిగింది. వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా లేదా గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఉన్నాయా, వాటిని ఏ విధంగా తీర్చాలి, ఈ విధంగా ప్రతి ఒక్క గడపను కూడా మేము తొక్కడం జరిగింది. దాదాపు కావలి నియోజకవర్గంలో 98,000 ఇల్లు ఉంటే దాంట్లో 96,000 మేము కంప్లీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా గడిచిన 13-14 సంవత్సరాలుగా ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గంలో అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, ఓడిపోయినా ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ వారికి ఏ సమస్య ఉన్నా కూడా ముందుండి మేము పోరాడుతూ ఉన్నాము. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2 సార్లు నన్ను కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నుకోవటం జరిగింది మా కావలి నియోజకవర్గ ప్రజలు. ఎందుకంటే ఆ విధంగా మేమంతా కూడా ప్రజలతో మమేకమవుతుంటాం. ఎప్పుడు కూడా వచ్చిన వారికి గౌరవిస్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ మాకు చేతనైన సాయం చేస్తూ ఈ విధంగా ఉండబట్టే 2014లో ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నా మేము ఏమీ పని చేయలేకపోయినా కూడా 2019లో 2014 కంటే 3 టైములు మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించారు. ఆ గెలిపించిన దానికి ప్రతిగుణంగా తప్పకుండా మన కావలి నియోజకవర్గానికి అధికారంలో ఉన్నప్పుడు మంచి చేయాలని ఒక పక్క రామాయపట్నం పోర్టు కావచ్చు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్ కావచ్చు, అదేవిధంగా అనేక రోడ్స్ కావచ్చు, అనేక కాలువలు కావచ్చు, ఇవన్నీ కూడా శాంక్షన్స్ తేవటం అవన్నీ కూడా చేయటం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క పేదవానికి జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు అందినయా లేదా అని కూడా మేము ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు కూడా కనుక్కొని ఒకవేళ వారికి ఏదైనా ఇబ్బందులు ఉంటే వాటిని ఏ విధంగా రప్పించాలని అధికారులతో మాట్లాడి అప్పటికప్పుడు చేయించడం జరిగింది. ఈ విధంగా ప్రజల్లో మేమంతా కూడా నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తూ కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతా ఉన్నాం. అందుకే ప్రజలు ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఏ విధంగా వారు అభిమానంగా ఉన్నారో, ఆదరిస్తున్నారో గడప గడపకి పోయినప్పుడు మాకు అర్థమైంది. అదేవిధంగా మమ్మల్ని కూడా ఆహ్వానించడం, హారతులు ఇవ్వడం అవన్నీ కూడా కావలి నియోజకవర్గ ప్రజలు చేశారు. కాకపోతే తెలుగుదేశం సంబంధించి ఎవరు కూడా ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా కనిపించిన దాఖలు లేవు. కోవిడ్ వచ్చింది, 2 సంవత్సరాలు ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఆ రోజు కోవిడ్ వచ్చినప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా మా వాలంటీర్స్ కావచ్చు, సచివాలయ సిబ్బంది కావచ్చు, మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరం కూడా నిరంతరం అక్కడ కోవిడ్ వచ్చిన వారిని ఏ విధంగా హాస్పిటల్స్ పంపించాలా, ఏ విధంగా వారిని వారికి ఇబ్బంది లేకుండా వారికి అక్కడ చర్యలు చేయాలా, ఏ విధంగా వారికి ఆహారం అందించాలా, ఇవన్నీ కూడా మేము దగ్గర నుండి తీసుకున్నాం. కానీ ఆనాడు అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఎక్కడెక్కడ కనిపించకుండా హైదరాబాద్లో ఉన్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చూశారు. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి వస్తే కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా బయటకు వచ్చిన దాఖలు లేవు. ఆ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకున్న పరిస్థితులు లేవు. ఈ విధంగా ఉండడం వల్ల ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఎనలేని అభిమానాన్ని ప్రజలు ఈరోజు మా మీద చూపించటం ఇప్పుడున్న తెలుగుదేశం నాయకులు కావచ్చు లేదా ఇతర పార్టీలు కావచ్చు, వారికి చాలా బాధాకరంగా ఉంది. అందుకే ఈరోజు కావాలని కొంతమంది తెలుగుదేశం టికెట్ ప్రయత్నిస్తున్న నాయకులు మా మీద లేనిపోని అభాండా వేయాలా, ఏ విధంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మచ్చ తేవాలా అన్నదే వారికి ప్రథమ కర్తవ్యంగా, ప్రజాసేవ అనేది అవసరమే, ప్రథమ కర్తవ్యంగా పెట్టుకుని పచ్చ మీడియాతోటి విషపు వార్తలు, అదేవిధంగా విషపు ప్రచారాలు టీవీల్లో చూపిస్తూ ముందుకు సాగటం జరుగుతూ ఉంది. అయినా కూడా నేను బాధపడలేదు, ఎందుకంటే చేసినా కూడా అది ప్రజలు, నా కావలి ప్రజలకి నా గురించి తెలుసు. నేను ఈరోజు ఏ విధంగా బెంగళూరులో ఉన్న వ్యాపారాలు కూడా వదులుకొని ఈరోజు ప్రజల కోసం పాటుపడుతున్నాను, అది వాళ్ళందరికీ తెలుసు. ఒకవేళ నేను ఏదైనా అక్కడి నుంచి ఆస్తులు ఎత్తుకొచ్చి ఇక్కడ ఏదో ఇండస్ట్రీస్ ఏం పెట్టింది లేదు, విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమాలు మాత్రమే కాలేజీలు కట్టడం జరిగింది తప్ప లాభాపేక్షంతో నేను చేసింది కూడా లేదు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్.